అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినము, పండుగ. అట్టపల్లిలో ఇది కోదాడికి దగ్గరలో ఉంది. మరి ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి రావడం జరిగింది. అక్కడ ముందుగా గరుడ సహిత ఆంజనేయ స్వామి వారి సన్నిధి వద్ద మరి స్వామివారి పేరుతోటి 32 సార్లు ప్రదక్షిణ చేస్తూ వారి నామాన్ని జపిస్తూ మన యొక్క అమూల్యమైనటువంటి అనుగ్రహం కరుణ పొందేందుకోసం ప్రార్థన జరుపుకొని లోపలికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం, వారితో పాటు తులసిలక్ష్మి, రాజ్యలక్ష్మి విగ్రహాలని ఆరాధించుకోవటం, ప్రహ్లాదుని యొక్క విగ్రహాన్ని కూడా చూడటం జరిగింది. పంతులు గారు వారి యొక్క అమూల్యమైనటువంటి మంత్రోచ్చారణతోటి స్వామివారిని పూజించి మనకు అనుగ్రహం కరుణ ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, వేదాలు, ఉపనిషత్తులు చెప్పిన ప్రకారం మరి దేవుడు ఒకడైనా సనాతన ధర్మంలో అనేక మార్గాల్లో ఆ దేవుణ్ణి మనం సందర్శించుకొని వారిష్టమే మన ఇష్టంగా వారి అనుగ్రహాన్ని కరుణ పొందుతాం. అయితే దీంట్లో భాగంగా మరి అక్కడ ఉన్న పూజారులు అయితే వారికి తెలిసినటువంటి స్థల మహత్యం గురించి కానీ లేదా ఇతర విషయాలు కానీ చక్కగా చెప్పగలరు. కాబట్టి మనందరి తరఫున వారిని వేడుకుంటూ ఫణభూషణ మంగాచార్యులు గారు, వంశపారంపర్య అర్చకుల వారు, మీకు తెలుసు తిరుపతిలో కూడా రమణ దీక్షితుల వారితో నేను ఏ కార్యక్రమాలు జరిపానో అదేవిధంగా జయేంద్ర సరస్వతి స్వామీజీ గారికి నేను మా మిస్సెస్ వకీలుగా ఉండి అనేక విషయాల్లో సలహాలు ఇచ్చి మరి వారి యొక్క అనుగ్రహం కూడా పొందడం జరిగింది. అదేవిధంగా వారిని కూడా విన్నవించుకుంటున్నాము. మరి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఈ స్థల మహత్యం గురించి, స్వామివారి గురించి, ఇక్కడ జరిగే విశిష్టమైన పూజలు, మరి భక్తులందరూ కూడా అనుగ్రహం పొందాలంటే ఏ విధంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజలు పునస్కారాలు చేసుకొని తరించాల్సిందిగా వాళ్ళ యొక్క శ్రమకి తగ్గట్టుగా ఎలా చేయాలని మీరు చెప్పాలి.
ఏంటి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మట్టపల్లి నివాసాయ మధురానందరూపిణి మహాయజ్ఞ స్వరూపాయ శ్రీ బ్రహ్మాయ మంగళం.
కృష్ణవేణి
తటస్థాయ సర్వాభీష్టప్రదాయిని ప్రహ్లాద ప్రియరూపాయ శ్రీ బ్రహ్మాయ మంగళం.
ప్రహ్లాద తెలంగాణ రాష్ట్రంలో అతి పురాతనమైన క్షేత్రం మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం. కొన్ని వందల సంవత్సరాల క్రితం భరద్వాజ మహర్షి తపస్సు సంపాదించినటువంటి ఇక్కడ స్వామివారు స్వయం వ్యక్తమూర్తిగా వెళ్తున్నారు. స్వామివారు ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో శంఖ, స్వామివారి తొడపైన అన్ని చోట్ల లక్ష్మీదేవిని తొడమీద కూర్చోబెట్టుకున్నప్పుడు విశేషమైన భక్తుల యొక్క ప్రహ్లాదుని తొడమీద కూర్చోబెట్టుకుని యోగాసనంలో స్వామివారు ఉన్నారు. స్వామివారి ముందు భాగంలో దక్షిణావర శంఖం ఉన్నది. అది భరద్వాజ మహర్షి తపస్సు చేసి దక్షిణావర నవసాల గ్రామాలతో కూడుకునే ఉన్నది. స్వామివారి దక్షిణ భాగాన కృష్ణా నదీ తీరంలో ఉన్న పంచనారసింహ క్షేత్రం నదీ తీరంలో స్వామివారు వెళ్తూ నిత్యం కూడా అర్చనాలు చేసుకుని వస్తూ ఉంటారు భరద్వాజ మహర్షులు. స్వామివారు సుమారు 1100 సంవత్సరాల క్రితం కృష్ణానది అవతల జంగర గ్రామం ఉన్నది. ఆ గ్రామాన్ని పరిపాలించినటువంటి అనువుల మాచటి ప్రభు కలలో స్వామివారు కనిపించి, ఇప్పటి వరకు నాకు దేవతలు ఋషుల యొక్క పూజలు జరుగుతున్నవి, ఇప్పటి నుంచి నాకు మానవుల యొక్క పూజలు జరిపించి నన్ను మానవులకి ప్రత్యక్షం చేయమని కోరగా అలానే కళ్ళలో రెండు గుర్తులు చెప్తారు. నా గుహ ఎదురుగా ఆర చెట్టు ఉంటది, ఆర చెట్టు మీద గరుడు పక్షి ఉంటది, అది మిమ్మల్ని చూడంగానే పశ్చిమ నుంచి తూర్పు లేచిపోతుంది. దాని 10 గదాధరలు పగలగొట్టి చెప్పగా మన ఎదురుగా ఉన్న ద్వారాన్ని అప్పుడు అనువుల మాతృ ప్రభు వారు పగలగొట్టున్నారు. స్వామివారు అలాగనే ఆరు రెండు గుర్తులు చెప్పారు. నా గుహ ఎదురుగా ఆర చెట్టు ఉంటది, ఆర చెట్టు మీద గరుడు పక్షి ఉంటది, అది మిమ్మల్ని చూడంగానే పశ్చిమ తూర్పు లేచిపోతుంది. దాని 10 గదాలు చూడగా ద్వయస్తంభం దగ్గర నుంచి ఎదురుగా ఉన్న ద్వారం మటుకు అనువుల మాతిరెడ్డి సపరివారంతో వచ్చి పగలగొట్టారు. పగలగొట్టనే అనువుల మాతిరెడ్డి లోనికి వెళ్ళగానే స్వామివారు అద్భుతంగా దేదీప్య దీపంగా స్వామివారి భక్త ప్రహ్లాద సమేతంగా స్వామివారి దక్షిణావర శంఖంతో నవసాగతో అఖండ జ్యోతి వెలుగుతూ స్వామివారి దర్శనం కలిగినది. అప్పటి నుంచి కూడా విశేషంగా ఏంటంటే ఎంత తులసి పుష్పాలు ఉన్నా సరే అనువుల మాదిరి వద్దలో స్వామివారి స్వప్నాన్ని ఆరచేతి గుర్తు కాబట్టి ప్రతినిత్యం కొన్ని వందల సంవత్సరానికి ఇప్పటి వరకు కూడా స్వామివారికి ప్రతినిత్యం కూడా ఆరు పత్తులతోనే విశేషంగా దర్శనం పడుతుంది. ఆ తర్వాత స్వామి దక్షిణ ద్వారం, ఉత్తర ద్వారం మానవుల సౌకర్యార్థం భక్తుల కొరకు మానవ సౌకర్యార్థం తొలగించమంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా స్వామివారికి నిత్య కళ్యాణం ఉంటుంది. పొద్దున్నే తెల్లవారుజాము 5:30 సుప్రభాత సేవ, స్వామివారి అభిషేకం, 6:30కి నిత్యహోమం, ఆంజనేయ స్వామి పూజ, 7:30కి స్వామివారికి మహా నివేదన, ప్రాబోధ నివేదన జరుగుతుంది. మళ్ళీ 9:30కి నిత్య కళ్యాణం ప్రారంభమై 10:30 దాకా అవుతుంది. తర్వాత గరుడు సేవ, మధ్యాహ్న కాలంలో సహస్రనామార్చన, మహానివేదన జరుగుతూ ఉంటుంది. సాయంకాలం విశేష అర్చనలు జరుగుతుంది. ప్రతి పౌర్ణమి కూడా తిరుపతిలో జరిగినట్టే ప్రతి పౌర్ణమి కూడా ఇక్కడ స్వామి వెంటుడు గరుడు సేవోత్సవం జరుగుతుంటది. వైకుంఠ ఏకాదశి నాడు, కార్తీక మాసం నాడు, తర్వాత పవిత్రోత్సవాలు అద్భుతంగా జరుగుతుంటాయి. ఇక్కడ 16 కులాల అన్నదాన సత్రాలు ఉన్నాయి. స్వామి ఇక్కడ వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అనుమతిగా ధర్మకర్తలు మఠపలరావు గారు, విజయ్ కుమార్ గారు, ఏవో నవీన్ కుమార్ గారు వాళ్ళన్ని ఏర్పాట్లు చేస్తే ఇక్కడ దేవాలయం అభివృద్ధికి చాలా సహకారం ఇస్తుంటారు. ఈ రోజు ఇంకా మహాస్వామి వారు ఇక్కడికి వచ్చి కూడా స్వామివారి దర్శనం కూడా విశేషం. మన శ్రీనివాసరావు గారు కూడా ఎప్పుడు ఇక్కడ 30 సంవత్సరాల నుంచి వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా స్వామివారికి ఇక్కడికి వచ్చి సేవ చేసుకునే వాళ్ళు ఎంతో అద్భుతాలు కలిగి మహా ఆశ్రితంగా ఉన్నారు. రాజ్యలక్ష్మీ సమేతాయ రాగద్వేష వినాశినే మట్టపల్లి నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం.
చాలా మంచి విషయాలు చెప్పారండి. మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు, సుస్వాగతాలు. మీరు చెప్పినటువంటి అమూల్యమైనటువంటి విషయాల్ని 10 మంది తెలుసుకొని ఇక్కడికి వారు ఇచ్చేసి స్వామివారి కరుణా కటాక్షాలు అనుగ్రహం పొందేందుకు వాళ్ళు వస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ ఆనందంగా హాయిగా చిరునవ్వులు దరహాసం వాళ్ళ పెదాలపై, చెక్కిళ్లపై, కళ్ళల్లో కాంతులై వెదజల్లుతూ అన్ని దిక్కులా విసిరేస్తూ అదే వాళ్ళ హృదయాల్లోకి వస్తుంటే ఆ హృదయాలన్నీ కలిసి హృదయ పుష్పాల్ని ఆ స్వామివారికి అనుగ్రహింపజేస్తుంటే మరి నిత్య సంతోషి నిత్యాన్వేషణగా మనం అందరం ఉండాలనేదే స్వామివారి యొక్క ఆ కోరిక లేకపోతే ఆలోచన. ఆ భగవంతుడు అందరినీ హాయిగా ఉంచాలని మరి మంచి సనాతన మార్గాల్ని మనకు ఏర్పాటు చేశారు. హైందవ మతం, హిందూ మతంలో ఇలాంటి చక్కటి మంచి కార్యక్రమాలు, పండుగలు ఇవన్నీ కూడా ఈ దేవాలయాల్లో జరుపుకోవడం అంటే అది మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి భారతదేశంలో, భారతావనిలో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి అన్ని దేవుళ్ళు కలిసి ఒక దేవతామూర్తిగా చెంచులక్ష్మి గారు, రాజ్యలక్ష్మి గారు సహితంగా మరి భక్త ప్రహ్లాద్ కూడా ఇక్కడ ఉన్నారు.
రాజ్యలక్ష్మి భక్త ప్రహ్లాద యోగానంద లక్ష్మి గారు
కాబట్టి యోగానంద లక్ష్మీ నరసింహస్వామికి మరి ఇందాక మీరు చెప్పారు, నేను విన్నాను. ఆ మంగళగిరి గాని, కర్నూలు దగ్గర గాని, మన వేదాద్రి గాని, పేదవరం, ఇక్కడ పాడపల్లి అన్ని కూడా ఇక్కడికి రావడం, ఇక్కడ జరగటం, ఇక్కడ వచ్చి ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది.
మేతవరం వాడపల్లి
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే కృష్ణామ్మ తల్లి, నదీమ తల్లి యొక్క ఆ వర్షపు జల్లులు కాంతులై మన హృదయాల్లోకి, మనసులోకి చొప్పించి వారి యొక్క తీర్థాన్ని మనకు అన్ని వేళలా ఇస్తున్నారు. అది కూడా ప్రత్యేకం. ప్రకృతిలో భాగంగా ఈ యొక్క మరి దేవాలయం ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో చక్కగా మీరందరూ వచ్చి అనుగ్రహం కృప పొందాలని పొందుతారని ఆశిస్తున్నాను. నమస్కారం.
సర్వే జనా సుఖినో భవంతు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ధర్మ కార్యార్థ ఫల సిద్ధిరస్తు.
జై బోలో మట్టపల్లి లక్ష్మీనరసింహ స్వామివారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి, చెంచులక్ష్మి అమ్మవారికి.
శ్రీ ప్రహ్లాద.
వరద గోవిందో హరి, జయ ఆంజనేయ వరద గోవిందో హరి. రైటరా ఆపలే నేను చూడు, ఆపు ఇది రెట్టు రెట్టు.